పాఠ్యాంశాలను సరళీకరించి విద్యార్థుల మదిలో అవగాహనతో నిలిచిపోయే విధంగా ఆహ్లాదకరంగా విశదీకరించిన ఉత్తమ ఉపాధ్యాయులు. విద్యార్థులను అభ్యసనానికి సంసిద్ధులను గావించి ఆటంకాలను తొలగిస్తూ అభ్యసనానుకూల వాతావరణాన్ని కల్పించిన సౌకర్యకర్త. సహేతుకంగా ఒక అంశం తీరుతెన్నులను తేటతెల్లం చేసే విశ్లేషకులు. ఆపన్నులను అక్కున చేర్చుకొని వారి కష్టాలను తనవిగా భావించి సాంత్వన చేకూర్చే దయార్ద్ర హృదయులు. సమాజం పట్ల తన గురుతర బాధ్యతను నెరవేరుస్తూ దిక్సూచి అయి వ్యవహరించే మార్గనిర్దేశకులు. తన అనుచరులలో ప్రేరణ రగిల్చి సమున్నత లక్ష్యం దిశగా పయనించేటట్లు చేసే నాయకులు. సమయస్ఫూర్తితో తనదైన శైలిలో సమయానుకూల సమాలోచనలతో వ్యవహరించే వివేకవంతులు. తన పరిధిలో పనిచేసే సిబ్బందిని ఉత్తేజపరుస్తూ వారి సమర్థతను వెలికితీసి ఉత్తమ ఫలితాలు సాధించే కార్యసాధకులు. సమస్య మూలాలను గుర్తించి పునరావృతం కాకుండా పరిష్కరించే సంక్షోభ పరిష్కర్త. మా మార్గదర్శకులు, గురు సమానులు, మెదక్ మండల విద్యాశాఖ అధికారి శ్రీ సింధం నీలకంఠం గారి ఉద్యోగ విరమణ సందర్భంగా వారికి మా అక్షర సత్కారం. శ్రీ నీలకంఠం గారు పంతొమ్మిది వందల అరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఐదు నాడు గుండారం గ్రామంలో ఆదర్శ దంపతులు శ్రీమతి సత్యమ్మ, శ్రీ శివరాజయ్య గార్లకు నాలుగో సంతానంగా జన్మించారు. ముగ్గురు అన్నలు బలరాం గారు, హరిగారు, పరమేశ్వర్ గారు, చెల్లెలు మానెమ్మ గార్లతో కలిసి బాల్యంలో అల్లారుముద్దుగా పెరిగారు. గుండారం ప్రాథమిక పాఠశాలలో తన విద్యాభ్యాసాన్ని ప్రారంభించి ఉన్నత పాఠశాల విద్యను బూర్గుపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అభ్యసించి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పదవ తరగతిలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు. ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల మెదక్లో ఇంటర్మీడియట్ విద్యను, సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బీఎస్సీ కోర్సు పూర్తి చేసి పట్టభద్రులయ్యారు. తదనంతరం ఔరంగాబాద్ విశ్వవిద్యాలయం నుండి ఉపాధ్యాయ శిక్షణ కోర్సు బీఈడిని విజయవంతంగా పూర్తి చేశారు.
దూర విద్యా విధానంలో పీజీ తత్వశాస్త్రం, ఎంఈడిని సైతం దిగ్విజయంగా పూర్తి చేసి విద్యార్జనలో పరిపుష్టులయ్యారు. ఉపాధ్యాయ విద్య ద్వారా తాను సాధించిన సమర్థత నైపుణ్యాల ప్రేరణతో తన సహచరులతో కలిసి కామారెడ్డిలో ప్రజ్ఞా కాన్వెంట్ అనే పాఠశాలను నెలకొల్పి తానే ప్రధానోపాధ్యాయులుగా వ్యవహరించి అనతి కాలంలోనే ఉన్నత ప్రమాణాలతో అత్యున్నత స్థాయికి చేర్చారు. పదమూడు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై ఐదున తాండూరు గ్రామ వాస్తవ్యులు సరస్వతి గారితో ఏడడుగులు నడిచి వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. సరస్వతి గారు పద్మమై నీలకంఠం గారి విద్యాకుసుమాన్ని వికసింపజేసినట్లుగా డిసెంబర్ ఇరవై మూడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు నాడు స్పెషల్ టీచర్గా పిఎస్ అచ్చుమాయపల్లిలో ఉపాధ్యాయ ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించారు. తన సేవల అవసరం రీత్యా చిట్టాపూర్ ఉన్నత పాఠశాలలో గణిత ఉపాధ్యాయులుగా డిప్యూటేషన్పై విధులు నిర్వర్తించారు. పరశురాం నగర్, మక్తభూపతిపూర్ ప్రాథమిక పాఠశాలలలో పనిచేసి పంతొమ్మిది వందల తొంభై ఏడులో గణితం స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి పొంది U P S Haveli Ghanapur, U P S Timmayipalli, U P S ఔసులపల్లిలలో సేవలందించే క్రమంలో ఆయా పాఠశాలలను అన్ని రంగాలలో అభివృద్ధిపరిచారు. జనవరి ముప్పై రెండు వేల తొమ్మిది నాడు గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతి పొంది జెడ్పీహెచ్ఎస్ కుర్తివాడలో బాధ్యతలు చేపట్టారు. తదనంతరం రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పదిహేను వరకు జెడ్పీహెచ్ఎస్ కొల్చారం, రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై మూడు వరకు జెడ్పీహెచ్ఎస్ పోతంశెట్టిపల్లి, రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు జెడ్పీహెచ్ఎస్ మాచవరంలలో విశేష సేవలందించి చెరిగిపోని తనదైన ముద్ర వేశారు. ఉపాధ్యాయులుగా, ప్రధానోపాధ్యాయులుగా వివిధ పాఠశాలలలో సేవలు అందిస్తున్న తరుణంలోనే జిల్లా స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శనల నిర్వహణలో వివిధ కమిటీల కన్వీనర్గా, కో చైర్మన్గా అందరినీ సమన్వయపరుస్తూ రాష్ట్ర స్థాయిలో పేరు గడించారు. గ్రామస్తుల సహకారంతో మక్తభూపతిపూర్ పాఠశాలను ఉన్నత పాఠశాలగా ఉన్నతీకరణ గావించారు. తాను పనిచేసిన పాఠశాలలలో నిర్వహించిన పాఠశాల వార్షికోత్సవాలు సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేలా సందేశాత్మకంగా నభూతో న భవిష్యత్ అన్న చందంగా చెరగని ముద్ర వేశాయి. విద్యార్థి దశలో ఏబీవీపీ కార్యకర్తగా పనిచేస్తూ ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని తనలో నింపుకున్నారు. అదే భావి జీవితపు క్రమశిక్షణకు, ధైర్యానికి, అకుంఠిత దీక్షా దక్షతలకు పునాదిగా నిలిచాయి. ఒకవైపు ఉద్యోగ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తూనే ఏపీటీఎఫ్లో కార్యకర్తగా మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి నాయకులుగా అంచెలంచెలుగా ఎదిగి ఉపాధ్యాయుల సమస్యలను పారదర్శకంగా, స్వార్థరహితంగా పరిష్కరించడంలో ముందుండేవారు.
మెదక్ మండల అధ్యక్షులుగా వరుసగా ఐదు సార్లు ఎన్నికై బాధ్యతలకై నిలబడు, హక్కులకై కలబడు అన్న నినాదం స్ఫూర్తితో తన నాయకత్వ పటిమతో వందల మంది నిబద్ధత, అంకితభావం కలిగిన కార్యకర్తలను తయారు చేసి ఉద్యమ పంధాలో నడిపించారు. ఆపన్నులెవరైనా సరే అత్యవసర పరిస్థితులలో సత్వరమే స్పందించి ఇప్పటికి పదిహేను సార్లు రక్తదానం చేసి ప్రాణదాతగా నిలిచారు. లయన్స్ క్లబ్ మెదక్ మంజీరాలో సభ్యులుగా, జోన్ రీజనల్ చైర్మన్గా వివిధ హోదాలలో బాధ్యతలు నిర్వర్తించారు. ప్రస్తుతం చైర్మన్గా కొనసాగుతూ సభ్యులకు దిశ దిశానిర్దేశం చేస్తున్నారు. రెండు వేల పన్నెండులో కొల్చారం మండల విద్యాధికారిగా బాధ్యతలు చేపట్టిన వారు స్వల్పకాలంలోనే అనూహ్య మార్పులకు ఆలంబనగా నిలిచారు. ఉపాధ్యాయులతో స్నేహశీలిగా ఉంటూనే వారి సామర్థ్యాలను పూర్తి స్థాయిలో వినియోగించేలా ఎన్నో వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఉమ్మడి జిల్లాలోనే ప్రప్రథమంగా మండల పరిధిలోని అన్ని ప్రాథమిక పాఠశాలలలో ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టారు. జిల్లాలో మొట్టమొదటిసారిగా టిఎల్ఎం మేళాతో పాటు మండలంలోని అన్ని పాఠశాలలతో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. అప్పటి స్థానిక శాసనసభ్యులు మదన్ రెడ్డి గారు, ఆర్వీఎం ప్రాజెక్ట్ ఆఫీసర్ యాస్మిన్ బాషా గార్ల చేత ప్రశంసలు పొంది మండల విద్యారంగానికి ఎనలేని కీర్తి ప్రతిష్టలు సాధించి పెట్టారు. అత్యంత ప్రభావవంతంగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న క్రమంలోనే ఉన్నతాధికారుల ఆదేశానుసారం రెండు వేల పదిహేడులో మెదక్ హవేలీ ఘనాపూర్, రెండు వేల ఇరవై రెండులో పాపన్నపేట, టేక్మాల్, రామాయంపేట, నిజాంపేట, రెండు వేల ఇరవై మూడులో వెల్దుర్తి, మాసాయిపేట ఇలా తొమ్మిది మండలాలకు విద్యాధికారిగా అదనపు బాధ్యతలు స్వీకరించారు. మెదక్ మండల విద్యా వనరుల కేంద్రంలో ఉపాధ్యాయుల సహకారంతో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి విగ్రహ విగ్రహ ఏర్పాటు గావించడంతో పాటు ఆహ్లాదకర వాతావరణంలో అన్ని హంగులు కలిగిన సుందర కేంద్రంగా తీర్చిదిద్దారు. రెండు వేల పదిహేడులో అప్పటి జిల్లా కలెక్టర్ శ్రీమతి భారతి హోళ్ళికేరి గారు చేపట్టిన ఎంజీఎంఎల్ పథకానికి వనరుల కేంద్రంగా మెదక్ ఎంఆర్సీని ప్రధాన కార్యక్షేత్రంగా మలచడంతో పాటు ఆ పథక నిర్వహణలో ముఖ్య బాధ్యతలు పోషించారు. రెండు వేల ఇరవై ఒకటిలో డీసీఈబీ సెక్రటరీగా బాధ్యతలు చేపట్టి ఆ విభాగంలో సైతం పలు సంస్కరణలకు నాంది పలికారు. జిల్లా ఎంఈఓల సంఘం అధ్యక్షులుగా జిల్లా స్థాయిలో తన సేవలను విస్తరించి తన సహచర ఎంఈఓలకు విధి నిర్వహణలో బాసటగా నిలిచారు. కర్తవ్య నిర్వహణలో సాధించిన అవార్డులు, రివార్డులు అందరికీ గుర్తింపునిస్తాయి, వన్నె తెస్తాయి. కానీ నీలకంఠం గారి కీర్తి కిరీటంలో అవి చేరడం వలన అవార్డులకే మరింత విశిష్టత చేకూరిందనడం అతిశయోక్తి కాదు. వారి విశిష్ట సేవలకు గాను పలుమార్లు మండల స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు, రెండు వేల తొమ్మిదిలో ఉమ్మడి మెదక్ జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు, రెండు వేల పదమూడులో ఉత్తమ మండల విద్యాధికారి award, census award, Lions Club వారిచే రవీంద్ర భారతిలో పురస్కారం, నిర్మల్ గ్రామ పురస్కారంలో భాగంగా రెండు వేల ఆరులో అవుసలపల్లి పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా ఢిల్లీలో అవార్డు పొందడం, స్వచ్ఛ భారత్ పథకంలో పాఠశాల పారిశుద్ధ్య నిర్వహణకు సంబంధించి ఎంఈఓగా ఆర్వీఎంపీఓ యాస్మిన్ బాషా, అప్పటి కలెక్టర్ రోనాల్డ్ రాస్ గార్లతో సంయుక్తంగా అవార్డు పొందడం మచ్చుకు కొన్ని మాత్రమే. విద్యారంగంలో సుమారు తన ముప్పై ఏడు సంవత్సరాల నాలుగు నెలల సర్వీసు కాలంలో సాటి లేని మేటి పాలనా దక్షతతో వేలాది మంది ఉపాధ్యాయులను ప్రేరణ గావించి వారిలో స్ఫూర్తి నింపి వారి సృజనతో ఎన్నో బృహత్తర కార్యక్రమాలను చేపట్టారు. లక్షలాది మంది విద్యార్థుల జీవితాలలో విద్యా భాస్కరుడై వెలుగులు నింపారు. మీ కీర్తి నిత్య ప్రకాశితమై, మీ ప్రభావం అనన్య సామాన్యమై, మీ ప్రాభవం దశ దిశలా విస్తరించి అలు పెరగని మీ నూతనోత్సాహం పరిపూర్ణమై, మీ ఉత్కృష్ట అనుభవం మరిన్ని సమున్నత విజయ శిఖరాల అధిరోహణ దిశగా సాగిపోవాలని అభిలషిస్తున్నాము.